వారి పేరు స్వామివారి నాన్నగారి పేరు వాసుదేవ శర్మనుడు. స్వామివారి తాతగారి పేరు ప్రద్యుమ్న శర్మనుడు. తాతగారి ముత్తాత పేరు పరబ్రహ్మ శర్మనుడు. వారి వాసుదేవ కుమారుడైనటువంటి మా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. జై శ్రీమన్నారాయణ. అమ్మవారి గోత్రం, అమ్మవారి ముత్తాత గారు, వారి నాన్నగారి పేరు విన్నవిస్తున్నాం. శ్రద్ధగా వినండి. చతుర్వేద శాఖాధ్యాయిని సౌభాగ్య విశ్వంభరత్రయారుహేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవాం విశ్వంభర శర్మణో నత్రే రత్నాకర శర్మణ పుత్రే క్షీరాన్న శర్మణ పౌత్రే సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీనామ్ని కన్యార్థినీం వరాయ వృణీధ్వం. మీరందరూ కూడా చెప్పండి, వృణీమహే అహో దాస్యామః. అమ్మవారి గోత్రం, మా అమ్మవారి గోత్రం సౌభాగ్య విశ్వంభర గోత్రం. అమ్మవారి ముత్తాత గారి పేరు విశ్వంభర శర్మనుడు. అమ్మవారి తాతగారి పేరు రత్నాకర శర్మనుడు. అమ్మవారి నాన్నగారి పేరు క్షీరార్ణవ శర్మనుడు. వారికి భూమి ద్వారా ఉద్భవించినటువంటి మన అమ్మ మహాలక్ష్మీదేవి నామ్నీం కన్యా. జై బోలో మహాలక్ష్మీ మాతా కీ, లక్ష్మీనారాయణ భగవాన్ కీ, గోవిందా.